సార్వత్రిక ఎన్నికల సమరంలో నెలలు తరిగిపోయాయి, వారాలు కరిగిపోయాయి, గంటలు వెళ్ళిపోయాయి. ఇక క్షణాలు మాత్రమే మిగిలిపోయాయి. మరికొద్ది నిమిషాల్లో ఓట్ల లెక్కింపు మొదలు కానుండటంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇన్నాళ్లూ గెలుపు ధీమా వ్యక్తపరిచిన అభ్యర్థులు, నాయకులు, అనుచరుల గుండెలు ఇప్పుడు లబ్ డబ్ లబ్ డబ్ అంటూ వేగంగా కొట్టుకుంటున్నాయి. ఇప్పటికే వివిధ సర్వే సంస్థలు ప్రకటించిన ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు సరైన స్పష్టత ఇవ్వలేకపోవడంతో కొన్ని క్షణాలు గడిస్తే చాలు ఎవరు రాజో ఎవరు బంటో ఇట్టే తేలిపోనుందని జనం ఎదురుచూస్తున్నారు. ఫలితాలపై ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో కౌంటింగ్ సందర్భంగా ఎక్కడ చూసినా జనం గుమిగూడే అవకాశం ఉంటుందని భావిస్తూ పోలీసులు జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. అనంతపురం జిల్లాలో ఓట్ల లెక్కింపు జరిగే దృశ్యాలు. తాడిపత్రి నియోజకవర్గం మొత్తం ఓట్లు 2,48,880, పోలైన ఓట్లు 2,06,701 ఓట్లను వినియోగించుకున్నారు. పురుషులు 1,02,898 మంది, మహిళలు 1,03,790 మంది ఓటు హక్కును వేశారు.